అందరికీ నమస్కారం. పిల్లలు సాయంత్రం పూట స్నాక్లా తినడానికి కానీ, లేదా హాస్టల్లో ఉండే పిల్లల కోసం పంపించడానికి కానీ, ఇంకా సాయంత్రం పూట టీతో పాటు తినడం కోసం అస్సలు నూనె పీల్చకుండా కరకరలాడుతూ కమ్మగా ఎంతో రుచిగా ఉండే మినప Jantikalu ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కొలతకి ఇలాంటి చిన్న గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకుని దీనితో కొలిచి ఒక గిన్నెడు మంచి క్వాలిటీ ఉండే మినపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. ఈ మినపప్పు దాదాపు 120 గ్రాముల వరకు బరువు ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి బాగా కడిగి మనం మినప్పప్పు కొలిచిన ఇదే గిన్నెతో 3 గిన్నెల నీళ్ళని కొలిచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. మినప్పప్పు ఇలా చక్కగా నానిన తర్వాత దీనికి మూత పెట్టి విజిల్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే మినప్పప్పుకుండే జిగురు వల్ల ఇలా విజిల్ వచ్చినప్పుడు బయటికి పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి పప్పు ఉడికించడం కోసం చిన్న కుక్కర్ కాకుండా కొంచెం ఎక్కువ కెపాసిటీ ఉండే కుక్కర్ని తీసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి పప్పు ఎలా ఉడికిందో చెక్ చేసుకోవాలి. మనం సరిగ్గా కొలత ప్రకారం నీళ్లు పోసాం కాబట్టి 3 గిన్నెల నీళ్లను పప్పు చక్కగా పీల్చుకుని అడుగు ఏమాత్రం పట్టేయకుండా ఇలా సరిగ్గా ఉడుకుతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ పప్పుని మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే పప్పంతా ఒకేసారి గ్రైండ్ చేసినట్లయితే నలగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం పలుకు లేకుండా ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా వెడల్పాటి పళ్ళెంలో మనం ఏ గిన్నెతో అయితే మినపప్పుని కొలిచి తీసుకున్నామో అదే గిన్నెతో 4 గిన్నెల పొడి బియ్యం పిండిని కొలిచి తీసుకోవాలి. ఈ బియ్యం పిండి దాదాపు 350 గ్రాముల వరకు బరువు ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు వామును తీసుకుని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. ఇక్కడ వాము ఇష్టం లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసుకుని Jantikalu క్రిస్పీగా గుల్లగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల వెన్నని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసిన వెన్ననే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టి నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత వేశాను. ఇప్పుడు ఈ వెన్నంతా పిండికి పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఇక్కడ వెన్న 2 టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువ వేసినట్లయితే Jantikalu ఓవర్ క్రిస్పీగా అయిపోయి నూనెలో వేసినప్పుడు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువ వేసుకునే అవసరం ఉండదు. తర్వాత Jantikalu కొంచెం కారంగా ఉండడం కోసం 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చీలను మెత్తగా దంచిన పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి అంతా ఇందులో వేసి ఒకసారి బాగా కలపాలి. తడిగా ఉండే ఈ మినప్పిండి, పొడిగా ఉండే ఈ బియ్యం పిండి చక్కగా కలిసే వరకు బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మరీ మెత్తగా కానీ గట్టిగా కానీ కాకుండా చక్కటి పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇలా నీళ్లు వేసి కలిపేటప్పుడు పిండి ఏమాత్రం జారైపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉన్నట్లయితే నూనె ఎక్కువ పీల్చేసే అవకాశం ఉంటుంది. అలాగే మరీ గట్టిగా ఉన్నా కానీ మనం జంతికల మౌల్డ్లో వేసి ఒత్తేటప్పుడు బయటికి సరిగా రాకుండా ఇబ్బంది అవుతుంది. పిండి మరీ గట్టిగా కానీ సాఫ్ట్గా కానీ కాకుండా ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండేలా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సినంత పిండి ముద్దని తీసుకుని మిగిలిన పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి Jantikalu ఎలాంటి షేప్లో కావాలో చూసుకొని దాన్ని బట్టి జంతికల ప్లేట్ పెట్టుకోవాలి. మనం ఇలా జంతికల మౌల్డ్ని రెడీ చేసుకునేటప్పుడే పక్కనే స్టవ్ మీద నూనె కూడా పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏదైనా ప్లేట్ని తిరగేసుకుని దీని మీద మనకి కావలసిన సైజులో జంతికను ఒత్తుకోవాలి. ఇలా ప్లేట్ మీద మనకి కావలసిన సైజులో ఒత్తుకున్న తర్వాత చివర్లు ఊడిపోకుండా విడిపోకుండా కొంచెం బైండ్ అయ్యేలా వీటిని అతికించుకోవాలి. ఇలా చివర్లు చక్కగా అతికించినట్లయితే మనం నూనెలో వేయించేటప్పుడు విడిపోకుండా చక్కగా వేగుతాయి. తర్వాత దీన్ని ఇలా చేతిలోకి నెమ్మదిగా తీసుకొని నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. నూనె మరీ ఓవర్ హీట్ అయిపోతే ఇవి వేసిన వెంటనే మాడిపోయి లోపల సరిగా వేగవని గుర్తుంచుకోవాలి. అలాగే నూనె సరిగా కాగకుండా వేసినట్లయితే ఇవి నూనెని బాగా పీల్చేస్తాయి. ఫస్ట్ ఇలా ఒకటి వేసుకుని ఎలా వేగిందో టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకున్నట్లయితే మిగతావన్నీ ఇబ్బంది లేకుండా చక్కగా వేయించుకోవచ్చు. ఇలా చక్కగా వేగిన దీన్ని ఒకసారి టెక్స్చర్ ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకున్నట్లయితే ఉప్పు లాంటివి ఏమైనా కావాలంటే పిండిలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు అంతా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి నేను మిగతావన్నీ వేసేస్తున్నాను. అయితే కడాయి పట్టినన్ని మాత్రమే వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసేసినట్లయితే ఇవి నూనెలో వేసినప్పుడు అతుక్కుపోయి సరిగా వేగకుండా నూనెలో విడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా చక్కగా సపరేట్గా వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపకుండా 2 నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత అప్పుడు తిరిగేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. తక్కువ మంట మీద వేయించినట్లయితే ఇవి నూనెను బాగా పీల్చేస్తాయి. మనం రెగ్యులర్గా వేసుకునే బియ్యం పిండి జంతికల్లాగా ఇవి ఎర్రగా వేగవు కాబట్టి కొంచెం క్రీమ్ కలర్లోకి రాగానే తీసేయాలి. అయితే ఇవి వేగాయో లేదో తెలుసుకోవాలంటే ఇలా నూనెలో నురగలు రావడం బాగా తగ్గుతాయి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఇవి మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించినట్లయితే కొంచెం మాడు వాసన వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగని మరీ తెల్లగా ఉండగానే తీసేసినట్లయితే సరిగా వేగవని గుర్తుంచుకోవాలి. నూనెలో నురగలు రావడం తగ్గిన తర్వాత మనం ఇలా బయటికి తీసేటప్పుడు కొంచెం తెల్లగా కనిపించినా కానీ బయటికి తీసేసరికి కొంచెం కలర్ మారి డార్క్ కలర్లోకి వస్తాయి. డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్లో ఎంతో కొంత నూనె ఉంటుంది కాబట్టి ఆ మాత్రం నూనె కూడా ఉండకుండా చక్కగా టిష్యూ పేపర్ మీద వేసి నూనె పోయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి గాలి తగిలిన డబ్బాలో 15 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా 1కి 2 సార్లు చెక్ చేసుకుని చూసి అప్పుడు ట్రై చేసినట్లయితే కమ్మగా కరకరలాడే జంతికల్ని తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చేసుకోవచ్చు. తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ జంతికలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.